ఇప్పుడైతే గారెలకి అంటే పప్పు చెక్కలు, పప్పు చెక్కలకి మేము పడుతున్నాయి ఆనియన్, మన ఉల్లాకి కాడలు, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రబ్బలు, ధనాలు కలిపి మిక్సీ పట్టిన ఇదైతే. అండ్ ఇప్పుడైతే ఆనియన్ వేసి మిక్సీ పడుతూ ఉన్నాను. అయితే పట్టిన ఇంకో ఇట్లా పట్టుకోవాలి ఆనియన్ పేస్ట్. కళ్ళకు నీళ్ళు వస్తుంది క్యాప్ తీయగానే. ఇగో ఇవి ఆయిల్ వేసి పట్టేస్తా. హాయ్ హాయ్.
హాయ్, అన్నీ తీసుకుంటాను ఉల్లిగడ్డలు.
ఇంక ఇక్కడ వచ్చేసి మన గారెలలోకి అయితే మన అది ఏంటిది ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు తీసి ఇచ్చిళ్ళు అనమాట. తీసిస్తే ఇంకా నేనైతే అది మిక్సీకి అయితే వేసాను అనమాట. మిక్సీకి వేసాక తర్వాత అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అది అయితే కలుపుతూ ఉన్నారన్నమాట. ఏంటి ఏంటి అంటే ఇంకా తర్వాత అయితే ఇందులోకి అయితే మన అవేంటి మనం కారపొడి అవన్నీ వేసిందనమాట. కారం పొడి, ఉప్పు, కారం అవన్నీ వేసి ఇంకా మిక్స్ అయితే పడుతుంది. అక్కడ వాయిస్ పెడదామని అనుకున్నా, అక్కడ డెక్ అయితే మోగుతుంది, అందుకని చెప్పేసి వాయిస్ అయితే తీస్తానమాట. అమ్మోళ్ళ ఇంట్లో ఉంది, లైట్లు వెలుగుతుంది, మీకు కనిపిస్తుంది వీడియోలో చూడండి డెక్ అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను అక్కడ వాయిస్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా అందులో అయితే అవన్నీ పోస్తూ ఉన్నారు. మన వీడియో ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి, వీడియోకి లైక్ కూడా కొట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అదైతే మన అందులో నువ్వులు, పల్లీలు వేంపి వేంపి స్కిన్ అయితే తీసిందనమాట. అదే పల్లీల పొట్టు అయితే తీసిందనమాట. వేంపింది అనమాట. కొద్దిగా లైట్గా వేంపింది, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో ఏగుతాయి అందుకని చెప్పేసి లైట్గా ఎంపింది. లైట్గా ఎంపి ఇంకా వీటి మీద పొట్టు అయితే తీసేసింది అనమాట. తీసేసి దాన్ని చిన్న చిన్న పలుకులు అయితే వేసామన్నమాట. అవైతే ఇంకా పల్లీలు, నువ్వులు, పెసరపప్పు, ఇంకేంటిది అది ఇంకోటి పెద్ద పప్పు ఏంటిది అది అబ్బా గుర్తుకొస్తలేదు, శనగపప్పు. శనగపప్పు కూడా, శనగపప్పు, పెసరపప్పు, పల్లీలు అండ్ బొబ్బరిపప్పు ఇవన్నీ వేసి ఇంకా అందులో అయితే కలిపేస్తూ ఉన్నారు. తర్వాత కరివేపాకు అండ్ ఓమ, నువ్వులు అవన్నీ వేసిందనమాట. ఇంకా అందులో అయితే తర్వాత వచ్చేసి ఇంకా బొబ్బరిపప్పు కూడా నానబెట్టామన్నమాట. ఇంకా అది కూడా అందులో అయితే వేసేస్తూ ఉంది. తర్వాత అయితే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కాదు, కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు, ఆ మెంతాకు, మన ఉల్లాకు ఇవన్నీ వేసేసి అబ్బా ఏం టేస్ట్ వచ్చినాయి అసలు అప్పాలు అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చినాయి అండి. ఇవన్నీ వేసి కలిపింది కదా, చాలా బాగా టేస్ట్ వచ్చినాయి గ్యారప్పాలు అయితే. ఇంకా అక్కడైతే నేను ఇంతకుముందు మిక్సీ పట్టాను కదా, మన ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ అదేంటిది ఇంకోటి ఉల్లాకు పేస్ట్ ఇవన్నీ పట్టినాం అన్నమాట. ఇంకా అవైతే అందులో వేసేసి ఇంకా అవి కూడా కలుపుతూ ఉన్నాడు అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి సకినాలకు కూడా ఇంకా పిండి మన సకినాలకైతే బియ్యం అయితే నానబెట్టింది అనమాట. 6 కిలోలు అయితే పోసారనమాట. ఇంకా అవైతే ఇంకా అవి ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మన సకినాలకైతే బియ్యం అయితే నానబెట్టింది అనమాట. అంటే తడి బియ్యము పొడి మన మిషన్లో వేపించుకురావాలన్నమాట. కొద్దిగా ఆరినాక ఇంకా అవైతే మిషన్లో అయితే వేపించుకురావాలి. కొద్దిగా ఆరబెడితే తడి పట్టదన్నమాట, అందుకని చెప్పేసి కొద్దిగా ఆరబెట్టాలి. ఇంక ఇక్కడ వచ్చేసి గ్యారెలు అయితే చేస్తూ ఉన్నాము.
ఇట్లా తీయన్నా? ఇట్లా తీయన్నా?
మా చెక్కలు, Pappu chaklu రెడీ అవుతాయి.
కిలంత అయితే
కిలకు గిన్నెలది ఉప్పు పోయముందు, ఉప్పు పోసినావా?
చెక్కలు
పోయలే.
పోయముందు తీయి మరి.
కాల్చినాయి.
కిలోన్నర ఉంటుంది.
ఇంకా అయితే ఆడైతే ఇంకా గ్యారెలు అయితే మిషన్లో నొక్కి ఇంకా ఒక క్లాత్ మీద అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకా క్లాత్ మీద వేసుకుంటే ఇంకా అక్క ఒక 10 ఒకసారి 10 ఒకసారి అయితే ఇంకా అందులో అయితే వేసి కాలుస్తూ ఉంది.
మమ్మీ ఓ చూడు ఆడదాం.
ఇంకా కాల్చిన కొద్దీ మేమైతే ఇస్తూ ఉన్నాం. ఇవాడైతే ఆయన అయిపోతాయి, అటు పడితే ఆడా
అవి పోయవా? అవి పోయవా?
కలపవా? కలపద్దా? కలుపుతావా?
కలుపుతా, చేయి కడుక్కొచ్చుకో.
ఇవాడైతే రావే.
కారం పోతారే.
కారం పోతారా నిన్న?
పిండి.
ఇగో ఓమా.
స్టార్ట్. స్టార్ట్.
ఓమా ఓ ఓమా.
చింపవానే.
ఇంక ఇక్కడైతే సకినాల పిండి కోసం అయితే కలుపుతూ ఉన్నాము. ఆ సకినాలు పోసేది రేపటి వీడియోలో ఖచ్చితంగా వస్తుంది, చెక్అవుట్ చేయండి.
ఏంటిది అది?
ఇంకా రేపటి వీడియో కోసం అయితే వెయిటింగ్ చేయండి. బాయ్.
నువ్వు పెట్టుకో.
బీజేపీ.
మొత్తం పోయాను ఒకటేసారి.
అంత పోయి మళ్ళా మళ్ళానా
అవన్నీ కట్ చేస్తే బ్లౌజులు కట్ కావాలి.
కలిపిరా.
ఇగో ఇగో మామా.
అక్కడే కాదు.
అక్కడ తీయాల. ఇది అయ్యి ఇక్కడ ఇది ఏరా ఇదే.
అయ్యో
మళ్ళీనే మారేస్తావా?
ఇగో.
అన్నా, ఇది
తీసుకోపోనా?
ఇగో.
పోమా.
అయిపోయినాయా అతికేసుడు?
అక్కడ ఇయ్యన్నట
మరి గదే.
ఆ తీయలే కానీ ఇంకా.
ఇంకోటి ఉంటే దాన్ని పిచ్చి పిచ్చిగా వేసిన నీ వెనకాల.
తీసేది అయిపోయింది.
మమ్మీ చాలా.
అయ్యా పడే.
మమ్మీ, ఓ మమ్మీ,
ఓ మళ్ళా.
కలిపి కలిపి.
తీయలేదు అని చెప్పిన.
మమ్మీ చాలా.
ఉమ్.